ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదల పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ కొని కొనిదల పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు వారికి వేదిక హార్దిక స్వాగతం తెలియజేస్తుంది హార్టీ వెల్కమ్ సార్ మరికొద్ది క్షణాల్లో గౌరవనీయులే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోకి రానున్నారు షార్ట్ వైల్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వెల్లరాయి విత్ దిస్

ఇతర ఉన్నతాధికారులు గౌరవనీయ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం తెలియజేస్తున్నారు మరికొద్ది క్షణాల్లో ఈ నాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు ఈ ప్రాంగణంలోకి రానున్నారు within a short while today's chief guest and esteemed governor of andhra pradesh sri abdul nazir ji కామీర్ మొదలుకొని కన్యాకుమారి వరకు యవత్ భారతీయుల గుండెల్లో సంపూర్ణమైన దేశభక్తిని భక్తిని నింపి భరతగడ్డ నలు చెరుగుల అభివృద్ధి ఫలాల్ని పొంపి దేశ కీర్తి ప్రతిష్టల్ని హిమోత్తుంగ శిఖరాగ్రంపై నిలిపి ప్రపంచమంతా జే జేజేలు పలికేలా చేయాలన్న దీక్ష కసి పట్టుదల నర నరాల్లో ఉప్పొంగుతూ మనందరినీ కంకణ బద్ధుల్ని చేస్తాయి